నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
Who follow the star.
His name is Jesus.
And he shall turn the heart of the fathers to the children, and the heart of the children to their fathers.
మహాగణుడవైన మా కన్న తండ్రి, ఉన్నతుడా, మహోన్నతుడా, పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా. శాశ్వత ప్రేమ నీ కార్యక్రమము ద్వారా నీ పిల్లలుగా మేమందరము కలిసి పరిశుద్ధ లేఖనాలను ధ్యానిస్తుండగా నాయన సహాయము దయచేయండి. నిదాసుడనైనా నన్ను మరుగుపరచండి. నాతోనూ నాయన మీ పిల్లలందరితోనూ నీవే మాట్లాడి ఘనత మహిమ ప్రభావములు పొందుకొనమని కోరుకుంటూ క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని చక్కటి సందర్భాలు మనం అందరము కలిసి ధ్యానిద్దాం. డిసెంబర్ 25 అనగానే యేసుక్రీస్తు జన్మదినాన్ని ప్రపంచవ్యాప్తంగా ఘనంగా జరుపుకోవటం మనందరికీ విదితమే. ఆ రోజు లేవటం, ఆరాధనలో పాల్గొనటం, కొత్త బట్టలు, పిండి వంటలు, అందరికీ మన ప్రేమను పంచటం, ఇలా ప్రతి సంవత్సరము డిసెంబర్ 25ను యేసుక్రీస్తు జన్మదినముగా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ మరలా డిసెంబర్ 25 కొరకు ఎదురు చూడటం అనేది పరిపాటి. కానీ పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి చూస్తే యేసుక్రీస్తు పుట్టుక కేవలం పండుగ కాదు. దాని వెనుక చాలా ఆలోచనలతో కూడిన దేవుని సంకల్పం ఉంది. కాబట్టి యేసుక్రీస్తు పుట్టాడన్న సంతోషంతో పాటు ఎందుకు పుట్టాడు అన్న ఆలోచన మనందరికీ రావటం అనేది సహజం. మనందరికీ రావాలి కూడా. అసలు ఆయన ఎందుకు పుట్టాడు? పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు? పరలోకమందున్న కన్నతండ్రి మహనీయుడైన యేసుక్రీస్తును నరరూపాన్ని ధరింపజేసి పశువుల తొట్టిలో ఎందుకు పరుండబెట్టాడు? ఇవన్నీ ఆలోచించగలిగితే మానవ జన్మ ఎందుకో దాని వెనక అనేకమైన కారణాలు మనకు కనపడుతుంటాయి ప్రేమన వారలారా. కాబట్టి దయచేసి పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి యోహాను సువార్త 18వ అధ్యాయము 38వ వచనములో సాక్షాత్తు యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాటను దయచేసి చూడండి. నేను రాజునే, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని. యేసుక్రీస్తు తన పుట్టుక వెనుకున్న కారణాన్ని గురించి మాట్లాడుతూ సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని అన్నాడు. ఎప్పుడు పుట్టాడు అని రకరకాల వ్యాఖ్యానాలలో మనం వింటుంటాం. కానీ పరిశుద్ధ గ్రంథంలో ఎప్పుడు పుట్టాడు అన్న దానికంటే ఎందుకు పుట్టాడు అన్నదే విలువైనది, ప్రాముఖ్యమైనది ప్రేమన వారలారా. యేసుక్రీస్తు పుట్టుక వెనుక ఆయన మాట్లాడుతున్న బలమైన కారణాన్ని మనం చూడగలిగితే సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని అన్నాడు. యేసుక్రీస్తు జనన సందర్భంలో కూడా దేవదూత గొల్లలతో మాట్లాడుతూ ఇదే విషయాన్ని తెలియజేస్తున్నట్లుగా మనం చూడగలం. లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయము 10వ వచనాన్ని దయచేసి చూడండి. అయితే దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. యేసుక్రీస్తును గురించి తెలియజేస్తూ రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, మీ కొరకు అంటే యేసుక్రీస్తు భూమి మీద పుట్టింది తన కొరకు కాదా?
కాదనే చెప్పాలి కదా ప్రియమైన వారలారా. మీ కొరకు, దేవదూత గనుక మీ కొరకు అని చెప్పింది. ఇప్పుడు మనం చదువుకునేటప్పుడు ఏమని చదువుకోవాలి? మన కొరకు ఆయన పుట్టి ఉన్నాడు, మనందరి కొరకు ప్రియమైన దేవుని పిల్లలారా. ఇంకా లేఖనాలలోనికి వెళ్ళి మనం చూడగలిగితే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 5వ వచనం. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి, పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకిష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చియున్నానంటిని. గ్రంథపు చుట్టలో నన్ను గురించి వ్రాయబడిన ప్రకారము అన్నాడు. పరలోకంలో దేవుని దగ్గర గ్రంథముంది. ఆ గ్రంథపు చుట్టలో తండ్రి యేసుక్రీస్తును గురించి వ్రాసుకున్నాడు. ఆ వ్రాయబడిన ప్రకారము దేవుని చిత్తాన్ని నెరవేర్చుటకు ఈ భూమి మీదికి వచ్చాడు. అదే పుట్టుక. యేసుక్రీస్తు పుట్టుక వెనుక తండ్రికి ఒక ఉన్నతమైన సంకల్పం ఉంది అని మనందరికీ ఈ మాటలను బట్టి అర్థమవుతుంది కదా ప్రియమైన వారలారా. సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టాను అంటున్నాడు. రక్షకుడు మీ కొరకు, మీ కొరకు అన్నాడు. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. యేసుక్రీస్తు కూడా సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టాను అంటున్నాడు. గ్రంథపు చుట్టలో నన్ను గురించి వ్రాయబడిన ప్రకారము ఇదిగో నెరవేర్చుటకు నేను ఈ శరీరాన్ని ధరించుకొని ఈ లోకములోనికి ప్రవేశించాను అంటున్నాడు. ఇంకా చూడగలిగితే లూకా గారు రాసిన సువార్త 4వ అధ్యాయము 43వ వచనాన్ని చూడండి. ఆయన అనగా యేసుక్రీస్తు, నేనితర పట్టణములలోను దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడి తినని వారితో చెప్పెను. అదేవిధంగా ఈ సందర్భంలో తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 15, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినను వాక్యము నమ్మదగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియునై ఉన్నది. అంటే యేసుక్రీస్తు పుట్టుక వెనుక చాలా కారణాలు కనబడుతున్నాయి ప్రేమన వారలారా. అందులో మొదటి విషయాన్ని గురించి మనం ఆలోచించగలిగితే, సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని అన్నాడు. సత్యమనగా వాక్యము. వాక్యము ప్రియమైన వారలారా.
యేసుక్రీస్తు భూమి మీదకొచ్చి ఇతర పట్టణములలో నేను రాజ్య సువార్తను ప్రకటించడానికి వెలుదము రండి అని అందరికీ పరలోక సంబంధమైన వాక్యాన్ని పరిచయం చేశాడు. మరి అంతకుముందు ధర్మశాస్త్రం ఉంది కదా అనుకుంటే, ధర్మశాస్త్రంలో ఉంటున్న నీతి న్యాయములు ప్రజలకు తెలియక, ధర్మశాస్త్రంలో ఉంటున్న జ్ఞానాన్ని శాస్త్రులు పరిసయ్యులు వారు అంగీకరించలేదు, ప్రజలకు తెలపలేదు. వారు జ్ఞానమను తాళపు చెవిని ఎత్తుకొని పోయారు. పరలోక సంబంధమైన జ్ఞానాన్ని మరలా వెల్లడి చేయుటకు, పరలోకమందున్న తండ్రి ప్రేమను ఆయన తెలుపుటకు, ఆయనను బయలుపరుచుటకు యేసుక్రీస్తు భూమి మీదకొచ్చి పరలోక సంబంధమైన వాక్కులను అందరికీ తెలియజేశాడు. ప్రేమన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు రాకపోతే ఈ జ్ఞానయుక్తమైన సంగతులు మనకు తెలిసేవి కాదు ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి వాక్యము ప్రకటించుటకు, వాక్యము ప్రకటించటం అనేది సత్క్రియ, సత్య సంబంధమైన పని, పవిత్రమైన పని ప్రియమైన వారిలారా. మరి ఈ వాక్యం ఎందుకు ప్రకటించాలి అంటే, వాక్కుల ద్వారానే మనిషిలో మార్పు అనేది సంభవిస్తుంది. మనిషి పాపి అన్న సంగతి గుర్తెరగాలి అన్న, పరలోకమందున్న దేవుని దగ్గర నుంచి తాను కూడా వచ్చానని మరలా పరలోకానికి వెళ్ళాలి అని మనిషికి తెలియాలి అంటే మనిషికి పరలోక సంబంధమైన వాక్కులు కావాలి. మహనీయుడైన యేసుక్రీస్తు భూమి మీదకొచ్చి సత్యాన్ని వెల్లడిపరిచారు. ఆ సత్యానికి సాక్షిగా తనే నిలబడ్డాడు ప్రియమైన దేవుని పిల్లలారా. కేవలం అది మాత్రమే కాదు, యేసుక్రీస్తు చెబుతున్నట్లుగా గ్రంథపు చుట్టలో నన్ను గురించి వ్రాయబడిన ప్రకారం అన్నాడు. అదేవిధంగా పాపులను రక్షించుటకు అని రాయబడింది. గ్రంథపు చుట్టలో తండ్రి యేసుక్రీస్తును గురించి ఏమని వ్రాసుకున్నాడో మనం చూడగలిగితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 10వ వచనం, యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధ పరచబడి ఉన్నాము. ఏ చిత్తమును బట్టి? తండ్రి పరలోకమందు గ్రంథపు చుట్టలో వ్రాసుకున్న చిత్తమేంటో తెలుసా? యేసుక్రీస్తు అర్పణగా కావాలి. ఆ అర్పణ ద్వారా మనల్ని అందరినీ పరిశుద్ధపరుచుకోవాలి. మరి పాపులను రక్షించాలంటే ఏం చేయాలి? యేసుక్రీస్తు తన విలువైన రక్తాన్ని చిందించాలి. ఎక్కడ? ఎలా? శిలువ మీద చిందించాలి. ముళ్ళ కిరీటం పెట్టబడి, కొరడాలతో కొట్టబడి, బల్లెపు పోటుతో పొడవబడి, బరువైన శిలువ మ్రానుతో ఆయనను కల్వరి కొండకు తీసుకుని వెళుతున్నప్పుడు ఆయన ఒంట్లో ఉంటున్న రక్తధారలు కారిపోయాయి ప్రియమైన వారిలారా.
ఆ రక్తమంతా ఎందుకు చిందింపబడుతుంది అంటే పాపులమైన మనల్ని రక్షించుటకు. అంటే యేసుక్రీస్తు పుట్టుకలో మన రక్షణ కనపడుతుంది, తండ్రి సంకల్పం కనపడుతుంది. కానీ యేసుక్రీస్తు పుట్టింది ఆయన కొరకు కాదు అని మనకు అర్థమైపోయింది కదా. యేసుక్రీస్తు పుట్టింది ఆయన కొరకు కాదు ప్రియమైన వారిలారా. ఈ కళ్ళ ముందుంటున్న ప్రకృతిని కూడా దేవుడు కలిగించాడు. ఈ ప్రకృతి పుట్టింది కూడా దానికోసం కాదు. సూర్యుడున్నది మన కోసమే, సూర్యుడున్నది సూర్యుడి కోసం కాదు. నేల ఉన్నది నేల కోసం కాదు, మన కోసమే ప్రియమైన వారిలారా. ప్రకృతిలో ఉన్నవన్నీ దేవుడు మన కోసమే కలిగించాడు. ఈ ప్రకృతిలోనికి తన కుమారుడైన యేసుక్రీస్తును పంపింది కూడా మన కోసమే. ఇవన్నీ ఆలోచిస్తున్నప్పుడు అసలు మనం ఎవరి కోసం పుట్టాము అన్న ఆలోచన మనకు కలగాలి కదా ప్రియమైన వారిలారా. మరి ఆలోచన కలుగుతుందా? మనం కూడా పుట్టాం. తల్లి గర్భంలో 9 నెలలున్నాం. ఆ తర్వాత భూమి మీదకి వచ్చాం. భూమి మీదికి వచ్చిన తర్వాత ఎదిగి అసలు మనం ఎవరి కోసం పుట్టామని మనం ఆలోచిస్తున్నామా? సమాజం కూడా మనకేమి నేర్పించింది అంటే ఎక్కడ పుట్టాం, ఎప్పుడు పుట్టాం, అంతే, ఎందుకు పుట్టామన్న సంగతి మనకు నేర్పించలేదు. పైగా పుట్టినవాడు గిట్టక మానడంటూ పుట్టిన మనం ఏదో ఒకరోజు చావాలనుకుంటూ బ్రతుకుతున్నామే తప్ప ఈ మధ్యలో జీవిత కాలాన్ని దేవుడు ఎందుకిచ్చాడు, ఎవరి కొరకు బ్రతకమని ఇచ్చాడు అని ఎవరైనా ఆలోచిస్తున్నారా? మరణించేటప్పుడు మరణం వాంగ్మూలాలు రాస్తారు, సూయిసైడ్ నోట్, ఆత్మహత్య ఎందుకు చేసుకుంటున్నారో వ్రాతపూర్వకంగా తెలియజేస్తారు. అంటే నేనెందుకు చనిపోతున్నాను అంటే ఇదిగో పలాని వారి కారణం వల్ల, ఒత్తిడి వల్ల, లేదంటే నా మరణానికి ఎవరూ బాధ్యులు కాదు, నాకే జీవితం మీద విరక్తి కలగటం వల్ల నేను చనిపోతున్నాను అని. అంటే చనిపోకముందు వారు ఏం ఆలోచించారు? నేను మరణిస్తున్నాను, నా మరణానికి కారణాలేంటి అని అన్వేషిస్తారు. అప్పుడు అమాయకులైన మా అమ్మ నాన్నను లేదా నా భర్తను, నా పిల్లల్ని, నా భార్యను వేధిస్తారు అని నా చావుకు నేనే కారణమని రాసుకుంటే వారందరూ బాగుంటారు అని అంత దూరం ఆలోచించాం చూసారా? చావుకు ఒక కారణం ఉండాలి అని ఆలోచించాం. సమాజం కూడా ఎలా చనిపోయాడు అని కారణాన్ని వెతుకులాటలో ఉంటుంది ప్రియమైన వారిలారా. చావుకే కారణం ఉన్నప్పుడు పుట్టుకకు కారణం ఉండదా? చావు చివరి దశ. ఆ చివరి దశకు కారణం ఉంది అని వెతుకుతున్నప్పుడు, ఆ కారణాలు మనం రాసుకుంటున్నప్పుడు మన పుట్టుకకు కారణం ఉండదా? ఖచ్చితంగా ఉంది ప్రియమైన వారిలారా.
ఆ కారణం దేవుడు తన గ్రంథపు చుట్టలో మన గురించి వ్రాసుకున్నాడు. ఆ వ్రాయబడిన ప్రకారంగా మనము కూడా ఈ భూమి మీదికి వస్తున్నాం. కాకపోతే మన కొరకు బ్రతకడానికి రావటం లేదు ప్రియమైన వారలారా. చాలామంది తెలియక నా జీవితం నా ఇష్టం అంటారు. నా జీవితం అన్నావు కదా, అసలు ఈ జీవితం దేవుడు నీకిచ్చింది అన్న సంగతి మరిచిపోయావు. ఏదో నువ్వే తెచ్చుకున్నట్లుగా నాది నాది అని మాట్లాడుతుంటావు. అది ఎంత పొరపాటో చూడండి. ఈ జీవితం నీది కాదు. నీకిష్టమైనట్టుగా బ్రతికే అధికారము నీకు లేదు ప్రియమైన వారలారా. అదేంటి అనుకుంటున్నారా? అవును, తల్లి గర్భంలో మనకు ఉనికినిచ్చింది ఎవరు? ఆ తల్లి గర్భంలో నుంచి బయటికి తీసుకొచ్చింది ఎవరు? బయటికి వచ్చిన తర్వాత నిన్ను పోషించి పెద్ద చేసి ఇంత వాణ్ణి చేసి ఇంత దాన్ని చేసి నిన్ను కాపాడుతున్నది ఎవరు? అసలు మనల్ని మనం కాపాడుకోగలమా? లేదే. పరలోకమందున్న దేవుడు కంటికి రెప్పవలే మనల్ని కాపాడుతూ సంవత్సరాలు సంవత్సరాలు ఆయుష్కాలాన్ని ఇస్తూ ఎందుకు ఆయన కాపాడుతున్నాడో ఏ రోజైనా ఆలోచిస్తున్నారా? మన ఇష్టానుసారంగా బ్రతకడానికి మాత్రం కాదు సుమా. మన గురించి దేవుడు ఏమి రాసుకున్నాడు, మనం ఎవరిని గురించి ఈ భూమి మీద పుట్టాం, ఇవన్నీ ఆలోచించాలి ప్రియమైన వారలారా. యేసు క్రీస్తు మన కొరకు పుడితే మనం ప్రియమైన వారలారా దేవుని కొరకు పుట్టిన వారము. మనము దేవుని కొరకు ఈ భూమి మీద పుట్టాం ప్రియమైన వారలారా. మనకు కూడా పిల్లలు ఉన్నారు. పిల్లలకు కావలసినవన్నీ ఇస్తాం. కానీ పిల్లలు ఎవరి కొరకు? ఒరేయ్, నీకు కావలసినవన్నీ ఇదిగో ఇస్తున్నా, నీకోసమే ఇవన్నీ. ఈ బొమ్మలు నీకోసమే, ఈ బట్టలు నీకోసమే, ఈ తినుబండారాలు నీకోసమే, కానీ నువ్వు నా కోసం రా అంటాం. దేవుడు కూడా ఈ ప్రకృతిని అంతా మనకిచ్చాడు. కానీ ఒక్క మాట చెప్పాడు, మీరు నా కోసం అన్నాడు. మనము ఆయన కోసం అని అర్థం కావడానికి తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును కూడా మన కోసమే అర్పించాడు ప్రియమైన దేవుని పిల్లలారా. కానీ ఎందుకో మనకు అర్థం కావటం లేదు. మనము దేవుని వారము అని మనం ఆలోచించలేకపోతున్నాం ప్రియమైన వారలారా. ఈ మట్టి లోకంలోనికి రాగానే ఈ జీవితం నాది అంటున్నాం, నా ఇష్టం అనుకుంటాం, నేను ఎలా బ్రతికితే నీకేంటి అని తల్లిదండ్రులను ఎదిరిస్తుంటాం. ప్రేమన దేవుని పిల్లలారా, మన ఇష్టానుసారంగా బ్రతకడానికి మనం రాలేదు. యేసుక్రీస్తు ఎలా తండ్రి ఇష్టాన్ని నెరవేర్చడానికి ఈ భూమి మీదికి వచ్చాడో మనము కూడా గ్రంథపు చుట్టలో వ్రాయబడినవి నెరవేర్చడానికి వచ్చాం. మనం కూడా సత్యమును గురించి సాక్ష్యమిచ్చుటకు మనం పుట్టాం ప్రేమన వారలారా. దయచేసి లేఖనాలలో చూడండి. ఎఫెసీలకు రాసిన పత్రిక ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం. ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 10వ వచనం. మరియు వాటి యందు మనము నడుచుకొనవలనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయ్యున్నాము. ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై యేసుక్రీస్తు కొరకు సిద్ధపరిచిన సత్క్రియ వాక్యాన్ని ప్రకటించాలి, శిలువ మరణం పొందాలి. అలాగే మన గురించి కూడా దేవుడు గ్రంథపు చుట్టలో వ్రాసుకున్నాడు. మన కొరకు వ్రాయబడినవన్నీ జరిగించడానికి శరీరాన్ని ధరించుకుని ఈ భూమి మీదికి మనం వస్తున్నాం. ప్రియమైన దేవుని పిల్లలారా, పిల్లలు తల్లిదండ్రుల కోరికలు నెరవేర్చటం ఎంత న్యాయమో, అలాగే పరలోకమందుంటున్న తండ్రి కోరికను నెరవేర్చడానికి ఈ భూమి మీదికి మనం వచ్చాం. కానీ ఆయన వ్రాసుకున్నాడు సత్క్రియలన్న సంగతి మనకు తెలియక భూమి మీదికొచ్చి మన జీవితాన్ని మనమే మలుచుకుందాము అని డాక్టర్లని, యాక్టర్లని, ఇంజనీర్లని ఈ లోకపు పనులలో, ఈ లోకపు మాయలో పడిపోయి సత్క్రియలను పూర్తిగా మర్చిపోయాం. ప్రియమైన దేవుని పిల్లలారా, అసలు పని మీద ఈ భూమి మీదకి వచ్చాము. ఆ వచ్చిన పనిని మర్చిపోయి ఇక్కడ పని పెట్టుకున్నాం మనం అందరం. ఎక్కడ పని పెట్టుకున్నాం. కానీ యేసుక్రీస్తు మర్చిపోలేదు ప్రియమైన వారిలారా. తన శిలువ మరణాన్ని గురించి ముందుగా ఎరిగి అప్పటి నుంచి శిష్యులకు మొదలు పెట్టాడు. తాను మరణించాలన్న సంగతి ఆయనకి జ్ఞాపకం ఉంది. యేసు పరలోకము నుండి ఈ భూమి మీదికి దిగి వచ్చానని, మరలా పరలోకమునకు వెళ్ళవలసి ఉన్నదని ఎరిగి యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చిన తర్వాత మరిచిపోలేదు. శిలువ మరణంలో కూడా ఇందుకోసమే కదా నేను వచ్చింది అని శిలువ మీదికి వెళ్ళిపోయాడు గెత్సెమనే తోటలో ప్రార్థన చేసిన తరువాత. మరి మనం లోకాన్ని చూస్తున్నాం, అందంగా కనపడుతుంది. శరీర ఆశలను తీర్చుకోవడానికి అసలు ఎందుకు వచ్చామో మనం మర్చిపోయాం. ప్రేమన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు మరలా భూమి మీదకి వచ్చి మనకు జ్ఞాపకం చేస్తున్నాడు, మీరు ఇక్కడి వారు కాదు, పరలోక సంబంధులు. ఇదిగో నేను ఎలా మీ కొరకు పుట్టానో మీరు కూడా దేవుని కొరకు పుట్టారు. దేవునిలోనికి రండి, ఆయన కొరకు బ్రతకండి, పరలోక రాజ్యానికి రండి అని ఆయన చెప్పవలసిన అవసరత ఏర్పడింది. ప్రియమైన దేవుని పిల్లలారా, మానవ జీవితంలో ఎంత విచిత్రాలు జరుగుతున్నాయి కదా ప్రియమైన వారలారా. కళ్ళ ముందు ఎంతోమంది శాశ్వతంగా బ్రతకలేక నేల కొరుకుతూ మట్టిలో పెట్టబడుతున్న మన పుట్టుకెందుకని ఇంకా మనం ఆలోచించలేకపోతున్నామేంటి?
ఏదో సాధించి గొప్పగా చనిపోవాలనుకుంటున్నాం. కానీ ఏమండి, ఏదో ఒక సాధిస్తేనే గొప్ప కాదు, అసలు మానవ జీవితమే గొప్పది. మరలా ఇందులో ఏదో సాధించాలని ఆలోచిస్తున్నావేంటి? ఒకవేళ సాధించాలన్న ఆలోచన ఉందంటే ముందుగా దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన సత్క్రియలను చేయాలి. ప్రియమైన దేవుని పిల్లలారా, సత్క్రియలు, పౌలు గారు సత్క్రియ కొరకు కదులుతున్నాడు. అన్యజనులలో సువార్తను ప్రకటించాలని తల్లి గర్భములో నన్ను ప్రత్యేకపరుచుకున్నాడు. నేను ఆ పని చెయ్యాలి అని తెలుసుకున్నాడు. సత్క్రియలలో ముందుకు కదులుతున్నాడు. ప్రియమైన వారలారా, నిజంగా మనకు అర్థమైతే యేసుక్రీస్తు రక్తము ద్వారా పాప క్షమాపణ పొందుకొని నా జీవితము దేవుని కొరకు అని నిర్ణయించుకొని నేను బ్రతికినంత కాలము అనేకులను పాపులను రక్షించాలి అని పట్టుదల కలిగి ఈ వాక్యాన్ని తీసుకుని వెళుతూ సత్యానికి సాక్షిగా ఉంటూ అనేకులను దేవుని వైపు మళ్లించటం మన పుట్టుక యొక్క పరమార్థం. ప్రేమన దేవుని పిల్లలారా, అది నువ్వు స్త్రీవైనా, నువ్వు పురుషుడివైనా, నువ్వెవరవైనా నీ వెనక దేవునికి ఒక ప్రత్యేకమైన సంకల్పం ఉంది. సత్క్రియలు చేయడానికి ఈ భూమి మీదికి మనం వచ్చాం. ప్రియమైన దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు జన్మదినం అంటూ ఆనందపడుతున్నాం. కానీ యేసుక్రీస్తు జన్మ ఎందుకో ఆలోచిస్తే, ఆ జన్మ ఎందుకో నీకు అర్థమై ఉంటే, నా జన్మ కూడా దేవుని కొరకు నువ్వు తెలుసుకునేగలిగితే నిజమైన క్రిస్మస్ ఆనందం మన హృదయంలో ఉంటుంది. ప్రియమైన వారిలారా, ఇంకా మారకుండా లోకంలో బ్రతుకుతూ యేసుక్రీస్తు పుట్టాడు అంటే దానివల్ల ఉపయోగం ఏమైనా ఉందా? ఆయన వచ్చిందే నీకోసమని గ్రహించకుండా ఆయన వచ్చాడు అని కేవలం ఆనందపడటం వల్ల ఉపయోగం ఏముంది? ఆయన నా కొరకు వచ్చాడు, నేను ఆయన కొరకు నిలబడతాను, ఆయనను స్వరక్షకునిగా అంగీకరించి ఆయన వలె నేను బ్రతుకుతాను అని నువ్వు నిర్ణయించుకున్నప్పుడే నిజమైన క్రిస్మస్ ఆనందం. ప్రియమైన వారిలారా, నిజమైన ఆనందం. ఆ నిజమైన ఆనందాన్ని మనం పొందుకోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రియమైన వారిలారా, తినడాలు, ఇదిగో అందరితో కలిసి ఆనందపడటం, ఇవి కొద్ది కాలం ఉండేటివి మనం బ్రతికున్నప్పుడు. కానీ యేసుక్రీస్తును మన స్వరక్షకునిగా అంగీకరించి ఆయనలా బ్రతికితే, ఆయన కొరకు బ్రతికితే, పరలోకానికి వెళితే నిత్యము పండుగే కదా ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి లోకాన్ని చూస్తూ లోకపు మాయలో మనం పడిపోయి నా జీవితం నా ఇష్టం అన్నట్లుగా కాకుండా, నా జీవితం దేవుని ఇష్టం, నా జీవితాన్ని దేవుని చేతుల్లో పెడుతున్నాను, ఆయన ఇష్టమైనట్లుగా నన్ను నడిపించాలి అన్న ఆలోచనతో మనం ముందుకు కదలాలి. ప్రేమన దేవుని పిల్లలారా, పుట్టింది గిట్టడం కోసం కాదు, పుట్టింది దేవుని కొరకు బ్రతికి చావటం కొరకు. ప్రియమైన వారలారా, మధ్యలో ఉంటున్న ఈ బ్రతుకును వదిలేశారు. ఆ బ్రతుకు ఎవరి కొరకు బ్రతకాలో తెలియక ఈరోజు మానవ సమాజం ప్రియమైన వారలారా ఇష్టానుసారంగా బ్రతుకుతుంది. ఉన్నవన్నీ మన కోసం, మనం ఉన్నది దేవుని కోసం. చివరికి యేసుక్రీస్తును కూడా మన కోసమే ఇచ్చాడంటే మనం ఇంకొకరి కోసమై ఉండాలి కదా. మనం మరెవరి కోసమో కాదు, సాక్షాత్తు పరలోకమందున్న దేవుని కొరకు. అందుకే రక్షణ పొందిన మనల్ని గురించి మాట్లాడుతూ మీరు నా సొత్తు అన్నాడు. మనము దేవుని వారము అని వ్రాయబడింది ప్రియమైన వారలారా. మనము దేవుని పిల్లలము అని రాయబడింది. కాబట్టి దేవుని పిల్లలమైన మనము, దేవుని వారమైన మనము దేవుని కొరకు బ్రతకాలి. సత్యమునకు సాక్షిగా అనేక సత్క్రియలను జరిగిస్తూ పాపులను రక్షించే పనిలో, దేవుని పనిలో, ఈ వాక్యాన్ని అందించే పనిలో మనమందరము సాధనములుగా వాడబడాలని నా హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. కాబట్టి ఈ క్రిస్మస్ యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడో అర్థం చేయించి మన పుట్టుకను కూడా అర్థం చేసుకునే క్రిస్మస్గా ఉండాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుకుంటున్నాను ప్రేమన వారలారా. కాబట్టి ఇంకా రక్షణకు దూరంగా ఉంటే రక్షణలోనికి వచ్చి దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకాలి మనకివ్వబడిన ఈ చిన్న జీవిత కాలములో అని నన్ను నేను హెచ్చరించుకుంటూ దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, ఉన్నతుడా, పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు నాయన. విలువైన నీ మాటలతో నాయన నీ పిల్లల హృదయాలను ఆకర్షించండి. నీ కొరకే బ్రతకాలన్న ఆశను నీ పిల్లల్లో నూతనముగా పుట్టించండి. నీ సహాయ సహకారానికై నిన్ను స్తుతిస్తూ నిన్ను గనపరుస్తూ తండ్రి, SashwathaPrema కొరకు సహాయం చేస్తున్న నీ పిల్లల్ని దీవించి నాయన తండ్రి వారికి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని మిమ్మల్ని కోరుకుంటున్నాం. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లల్ని దీవించండి. కష్టాలలోను, కన్నీళ్లలోను, ఇబ్బందులలోను, ఇరుకులలోను తండ్రి, కుటుంబ సమస్యలలోనూ నాయన తోడుగా ఉండండి. సమాధానాన్ని అనుగ్రహించండి. గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న నీ పిల్లలకు సహాయం దయచేయండి తండ్రి. వివాహాల కొరకును, ఉద్యోగాల కొరకును, ఆర్థిక సమస్యలతో చితికిపోతూ నాయన తండ్రి, దుష్టుడి ప్రేరేపణతో నాయన చనిపోవాలి అన్న ఆలోచనతో ఉన్న నీ పిల్లలతో మాట్లాడండి. ఈరోజు నీ కొరకు బ్రతకాలన్న ఆశను పుట్టించమని మిమ్మల్ని కోరుకుంటూ, మంచి నేలను పడిన విత్తనముల వలె నీ వాక్కులను మీ పిల్లల హృదయాలలో ఫలింపచేయమని ప్రాధేయపడుతూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.
లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.